చెరుకు వంశీ, ఆయనకు కిడ్నీ ప్రాబ్లం ఉండడం వల్ల చాలా ఇబ్బంది పడి, చాలా పేద కుటుంబం, పేద కుటుంబంలో ఎట్లా అనే ఇబ్బంది పడుతుంటే పోయి మా మాజీ జెడ్పీటీసీ నీకు రవణ మరియు చుట్టుమల రవణ మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కలిసి మరి వెంటనే మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళంగానే మంత్రి గారు స్పందించి వెంటనే ఆల్రెడీ 4 లక్షల రూపాయలు ఎల్ఓసి ఇప్పించి, ముఖ్యమంత్రి ద్వారా ఆల్రెడీ ఎల్ఓసి ఇప్పించి ఇవ్వడం జరిగింది. వెంటనే నాకు త్వరితగతిన నాకు హాస్పిటల్లో ఆపరేషన్ చేయించి కిడ్నీ గుండె సమస్యలన్నింటినీ త్వరితగతిన పూర్తి మార్పిడి కోసం ఆల్రెడీ 4 లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు. ఇంకేమైనా ఎక్కువైనా కూడా మళ్ళీ ఎల్ఓసి ద్వారా ఇచ్చి వీటిని ఆదుకోవడానికి పొన్నం ప్రభాకర్ గారు ఆల్రెడీ తెలియపరచడం జరిగింది. ఇన్ని రకాలుగా పేదవారికి సాయం చేస్తున్న పొన్నం ప్రభాకర్ అన్నకు చిగురుమామిడి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన, చిగురుమామిడి గ్రామ పక్షాన మరియు ఇక్కడున్న పేదవాళ్ళ, పేద బడుగు బలహీన వర్గాల అందరి పక్షాన చేతులెత్తి నమస్కరిస్తూ ఆయనకు ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం.
జై పొన్నమన్న.
జై జై పొన్నమన్న.
చిగురుమామిడి మండల కేంద్రానికి సంబంధించినటువంటి యొక్క చెరుకు వంశీ అనే అబ్బాయి, 18 సంవత్సరాల నవయువకుడు కిడ్నీ ఫెయిల్ అయి కిడ్నీ మార్పిడి చేయాలని చెప్పి చేసి ఆర్థిక సహాయం కోసం, ప్రభుత్వ ఆర్థిక సహాయం కోసం మా దగ్గరికి రాగానే వారి తండ్రి అయినటువంటి ఒక రాజు మరియు వంశీ రాగానే వాళ్ళ అమ్మ కిడ్నీ మార్పిడి చేసేటువంటి ఒక దిశగా దవాఖానా ఖర్చులు లేవని ఇబ్బంది పడుతున్నటువంటి ఒక తరుణం లోపల గౌరవ మంత్రి గారికి మేము ఫోన్ ద్వారా తెలియపరిచి, అన్న ఇది పరిస్థితి, చాలా బీద కుటుంబము, ఎల్ఓసి కావాలని అడగగానే 3 నుంచి 4 రోజుల కాల వ్యవధిలోనే వారికి కిడ్నీ మార్పిడి కోసం కావాల్సినటువంటి ఒక అమౌంట్ 4 లక్షలు, ఇంకా 4 లక్షలకు పైన అయినా కానీ అక్కడ హాస్పిటల్లో పూర్తి స్థాయి ఖర్చులు ప్రభుత్వమే భరిస్తుంది. ఈ యొక్క సందర్భంగా గౌరవ మంత్రి గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడున్నటువంటి ఒక పరిస్థితులలో ఎవరికైనా అనారోగ్యంతో ఉన్న ఎల్ఓసి కానీ సీఎం రిలీఫ్ ఫండ్తో పాటు మేము కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా బడుగు బలహీన వర్గాల యొక్క బాగోగులు ముఖ్యం కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఆపద వచ్చినా గవర్నమెంట్ నుంచి ఇచ్చేటువంటి ఎల్ఓసి కానీ సీఎం రిలీఫ్ ఫండ్తో పాటు గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు పర్సనల్గా, వ్యక్తిగతంగా కరీంనగర్ కానీ హైదరాబాద్ కానీ ఏవైనా కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ అయిన వాళ్ళకు కూడా ఆర్థికంగా వాళ్ళ బిల్లు తగ్గింపు చేసి ఉచితంగా వాళ్ళకు సేవ చేసే విధంగా చాలా ప్రయత్నాలు చేస్తుండు. ఈ యొక్క సందర్భంగా గౌరవ మంత్రివర్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపించుకుంటున్నాం. జై పొన్నమన్న.
కిడ్నీ ఫెయిల్ అవడంతో నేను డబ్బు లేక కాంగ్రెస్ నాయకులను కలవడం జరిగింది. కలవడం జరిగి, అయ్యా నా పరిస్థితి ఇది అని చెప్పగానే వాళ్ళు స్పందించి నా కొడుకు ఎల్ఓసి ద్వారా 4 లక్షల రూపాయలు ఇచ్చి పొన్నం ప్రభాకర్ మంత్రివర్యులు సహాయం చేశారు. నా కొడుకు నిమ్స్ యొక్క హాస్పిటల్కు ఎల్ఓసి ఇవ్వడం జరిగింది. అటువంటి కాంగ్రెస్ పార్టీ పొన్నం ప్రభాకర్ గారికి మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.